ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో ఆశ్రమంలో ఉన్న వాళ్లకు భోజనాలు ఏం తింటున్నారో అడుగుదాం. అనో, ఏం తింటున్నావు నాయనా?
అన్నము అన్నము చికెను రసము మజ్జిగ.
మజ్జిగ, వెరీ గుడ్. ఏం తింటున్నావు నాయనా?
అన్నం, చికెను,
రసం మజ్జిగ.
రసం, మజ్జిగ.
మజ్జిగ. సిద్ధయ్య, ఏం తింటున్నావు?
ఏ స్వామి? చికెను, రసము, మజ్జిగ,
అన్నం తినలేదా?
అన్నము.
అన్నం, వెరీ గుడ్. మరేమా, ఏం తింటున్నావు?
అన్నము, చికెను, చారు, మజ్జిగయ్య.
Very good. ఏం బా పెద్దయ్యప్ప, ఏం తింటున్నావు?
అన్నము, చికెను, రసము, మజ్జిగ స్వామి.
మజ్జిగ, వెరీ గుడ్. శ్రీరాములు, ఏం తింటున్నావు?
చికెన్ అన్నమయ్య, మజ్జిగ, రసం.
Very good. చిన్నరాముడు, ఏం తింటున్నావా?
అన్నము అన్నము చికెను మజ్జిగ రసం.
రసం. నరసింహులు, ఏం తింటున్నావా?
అన్నము, చికెను, మజ్జిగ, రసం.
ఏంది?
అన్నము, చికెను, మజ్జిగ, రసం.
అవునా, గట్టిగా చెప్పొచ్చు కదా. ఆశ్రమంలో ఉన్న వాళ్ళు ఈరోజు భోజనాలు, స్పెషల్ భోజనాలు ఈరోజు. మరి అబ్దుల్లాపురం సునీల్ వారి కుటుంబం వారు మరి సిద్ధపరిచి ఉంటున్నారు. వారి పిల్లల బర్త్డే కార్యక్రమం శుభ సందర్భముగా భోజనాలు ఏర్పాటు చేసి ఉంటున్నారు.